ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత 6వ అధ్యాయంలోని 24 మరియు 25 ఈ రెండు శ్లోకముల గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములలో ఏం తెలియజేశారంటే, యోగాభ్యాసము చేత నిగ్రహింపబడినటువంటి మనస్సు ఎక్కడ పరమశాంతిని పొందుతూ ఉంటుందో, ఎక్కడ మనస్సు చే ఆత్మను సందర్శిస్తూ యోగి తన యందే ఆనందమును పడేచుండునో, ఎచ్చట ఉన్నవాడై యోగి ఇంద్రియములకు గోచరము కానిదియు, నిర్మల బుద్ధిచే గ్రహింపబడదగినదియు, అంతము లేనిదైనటువంటి సుఖమును అనుభవించుచుంటాడో, మరియు స్వానుభవం నుండి ఏ మాత్రము చలింపకుండా ఉంటాడో, దేనిని సాధించిన పిదప ఇతరమగు ఏ లాభమును అంతకంటే గొప్పదానిగా తలంపకుండా ఉంటాడో, దేని యందు ఉన్నవాడే మహత్తర దుఃఖము చే కూడా చలింపకుండా ఉంటాడో, దుఃఖ సంబంధము ఏశమైనను లేని అట్టి స్థితినే యోగమని ఎరుంగవలని ముఖ్యముగా తెలియజేశారు. అటువంటి ఆత్మ సాక్షాత్కార రూపయోగము దుఃఖము చే కలత నొందని ధీర మనసు చే పట్టుదలతో సాధింపదగి ఉన్నదని చెప్పి ముఖ్యంగా తెలియజేశారు. ఇక ఈరోజు తెలుసుకోబోయేటువంటి ఈ 24, 25 శ్లోకముల్లో భగవానుడు అటువంటి ఆత్మస్థితిని పొందుటకు గాను అవలంబించవలసినటువంటి ధ్యాన పద్ధతిని మన ఈ రెండు శ్లోకముల ద్వారా చెబుతున్నారు. సంకల్ప ప్రభవాన్ కామాం త్యక్త్వా సర్వానశేషతః మనసైవేంద్రియగ్రామం వినియమ్య సమంతతాం శనైః శనైరుపరే శనైః శనైరుపరమే బుద్ధ్యా ధృతిగ్రహీతయా ఆత్మసంస్థం మనః కృత్వా న కించిదపి చింతయేత్. సంకల్ప భవాన్ సంకల్పము వలన కలిగేటువంటి కామాన్ కోరికలను సర్వాన్ అన్నిటినీ అశేషతః పూర్తిగా త్యక్త్వా విడిచిపెట్టి మనసా ఏవా మనసు చేతనే ఇంద్రియగ్రామం ఇంద్రియ సమూహమును సమంతః అన్ని ప్రక్కల నుండి అంటే సమస్త విషయముల నుంచి వినియమ్య బాగుగా నిగ్రహించి ధృతిగ్రహీతయా ధైర్యము అవలంబించిన బుద్ధ్యా బుద్ధి చేత శనై శనైః మెల్లమెల్లగా ఉపరమేత్ అనగా దృశ్య ప్రపంచము నుంచి విరమించి అంతరంగమున విశ్రాంతి పొందవలెను. మనః మనస్సును ఆత్మసంస్థం ఆత్మయందుండులాగున కృత్వా చేసి కించిద్ అపి ఆత్మ వ్యతిరిక్తమగు దేనిని కూడా నచింతయేత్ తలంపకూడదు.
సంకల్పమున వలన కలిగేటువంటి కోరికలన్నింటినీ కూడా సంపూర్తిగా విడిచిపెట్టి మనసుచే ఇంద్రియములను నలుప్రక్కల నుంచి బావుగా నిగ్రహించి ధైర్యముతో కూడినటువంటి బుద్ధిచే మెల్లమెల్లగా బాహ్య ప్రపంచము నుండి ఆ మనస్సును మరలించి అంతరంగమున విశ్రాంతి పొందవలెను, అనగా ఉపరతిని పడయవలెను. మరియు మనస్సును ఆత్మయందు స్థాపించి ఆత్మేతరమగు దేనిని కూడా చింతింపక ఉండవలెను. అంటే ధ్యానం చేసేటప్పుడు ఏ ప్రకారంగా కూర్చోవాలి, దృష్టిని ఎక్కడ నిలపాలో ఆ విషయాలన్నింటినీ కూడా ఇదివరకు చెప్పుకున్నాం. ఇక ధ్యానం ఎట్లా చేయాలో ఆ పద్ధతిని ఇక్కడ నిరూపిస్తున్నారు ఈ రెండు శ్లోకములలో. సాయిరామ్.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.